Bigg Boss season nine contestants వారానికి ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో తెలుసా? బిగ్ బాస్ లో ఫస్ట్ అయితే ఒక టాప్ లెవెల్ పాపులర్ సెలబ్రిటీస్ ని ఒక ముగ్గురిని అయితే పంపించారు. వారిలో రీతు చౌదరి, ఫ్లోరా, అలాగే షష్టి వర్మ. ఈ ముగ్గురికి అందరిలో ఎక్కువ మొత్తంలో రెమ్యునరేషన్ ఇచ్చారంట. అయితే రీతు చౌదరికి ఏమో అప్రాక్సిమేట్గా ఒక రోజుకి నలభై రెండు వేల వరకు అనమాట. అంటే మొత్తం వారానికి కలిపి మూడు లక్షల వరకు అయితే తను రెమ్యునరేషన్ అనేది తీసుకుంది. అలాగే సృష్టి వర్మ అనమాట, ఈమె కూడా రోజుకి నలభై రెండు వేల వరకు అయితే తీసుకుంది అప్రాక్సిమేట్గా. వారానికి వచ్చేసి మూడు లక్షలు అనమాట. ఇక ఫ్లోరానేమో ఈమె కూడా చాలా ఎక్కువ మొత్తంలోనే ఇచ్చారనమాట. రోజుకి నలభై రెండు వేల వరకు ఇచ్చారు. వన్ వీక్ గాను ఈమె మూడు లక్షలు అయితే తీసుకుందంట. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇదంతా కూడా మీడియా రిపోర్ట్స్, ఇండస్ట్రీ టాక్ ఆధారంగా వచ్చిన అంచనాలు మాత్రమే. ఇప్పుడు వచ్చేసి మామూలు సెలబ్రిటీస్ అనమాట. భరణి గారికి ఏమో రోజుకి ముప్పై రెండు వేల చొప్పున ఇచ్చారంట. సో వారానికి అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు అయితే రెమ్యునరేషన్ అయితే భరణి గారు తీసుకున్నారు. అలాగే సంజన గార్లాని కూడా రోజుకి ముప్పై రెండు వేల చొప్పున అనమాట. సో మొత్తం కలిపి వారానికి అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు అయితే సంజన గల్రాని గారు రెమ్యునరేషన్ తీసుకున్నారు. అలాగే ఇమాన్యుయల్ కూడా అంతే అనమాట, ఇరవై ఎనిమిది వేల వరకు అయితే ఒక రోజుకి తీసుకున్నారు. అలాగే వారానికి రెండు లక్షలు అనమాట. సో సంజన గార్లాని అండ్ అలాగే ఇమాన్యుయల్ అన్ని వారాల పాటు ఉన్నారు కనుక వీళ్ళు చాలా ఎక్కువ మొత్తంలోనే అయితే రెమ్యునరేషన్ అయితే తీసుకున్నారని తెలుస్తోంది. ఇక సుమన్ శెట్టి గారు అనమాట, ఇతనేమో ఒక్క రోజుకి ఇరవై ఐదు వేల వరకు అయితే రెమ్యునరేషన్ తీసుకున్నారంట. వారానికి కలిపి రెండు లక్షలు అనమాట. తనూజ గౌడ్ కూడా అలాగే అనమాట, ఒక్క వారానికి ఇరవై ఎనిమిది వేల చొప్పున అప్రాక్సిమేట్గా అయితే వారానికి వచ్చేసి రెండు లక్షలు అనమాట. ఇంకా రాము రాథోడ్ కూడా సేమ్ అనమాట. వీళ్ళందరూ కూడా సేమ్ రెమ్యునరేషన్ అనమాట, ఇరవై ఎనిమిది వేలు ఒక్క రోజుకి అనమాట. సో వన్ వీక్ వచ్చేసి టూ ల్యాక్స్. ఇక కామనర్స్ అనమాట. కామనర్స్ వచ్చారు కదా, డెమాన్ పవర్ అండ్ అలాగే Kalyan Padala, Priya and Sreeja Dammu, Manish, Harish ఇలా కొంతమంది వచ్చారు కదా యాజ్ ఏ కామనర్గా. సో వీళ్ళందరికీ రోజుకి వచ్చేసి టెన్ థౌజండ్ అంట. వన్ వీక్ వచ్చేసి ఈ కామనర్స్ అందరికి కూడా డెబ్బై వేలు అయితే రెమ్యునరేషన్ ఇచ్చారంట. ఇవన్నీ కూడా మీడియా టాక్ అప్డేట్స్ అండి, అంతే. అక్కడిని యాజ్ it ఈస్గా ఇంతేనా అనేది అయితే ఖచ్చితంగా తెలియదు. ఇక అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో కొంతమంది మిడిల్లో వచ్చారు కదా, సో అందులో రమ్యకేమో పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేల వరకు ఇది ఇచ్చారంట ఒక్క రోజుకి. అలాగే తను హౌస్లో వచ్చేసి twenty five to thirty days ఈ మధ్య రోజులలో అయితే తను హౌస్లో ఉంది కనుక సో మొత్తంగా తను సంపాదించింది అయితే ఐదు నుంచి ఆరు లక్షల మధ్య అయి ఉండొచ్చు అని తెలుస్తోంది. ఇక మాధురి గారు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీనే కదా, సో ఈమె కూడా ఒక రోజుకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఇచ్చారంట. సో మొత్తంగా అయితే తను అప్రాక్సిమేట్గా ఒక థర్టీ ఫైవ్ రోజులు అయితే ఆ బిగ్ బాస్ హౌస్లో ఉంది. సో అందుకని మొత్తం ఎనిమిది లక్షల వరకు అయితే తను రెమ్యూనరేషన్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇక నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చేసి దివ్య అనమాట. ఈమె కూడా ఒక్క వన్ వీక్ వచ్చేసి one point five to one point eight lakhs అయితే ఇచ్చారంట. హౌస్లో మొత్తం తిని ఎనిమిది నుంచి తొమ్మిది వారాల మధ్య ఉంది కనుక సో అంచనా ప్రకారం అయితే తను పదమూడు నుంచి పదహారు లక్షల రెమ్యూనరేషన్ వరకు అయితే తీసుకుందని తెలుస్తోంది. ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.